Breaking news, breaking news, breaking news. Rottweiler and pitbull బ్రీడ్లు ban అయితే అయిపోయాయి. ఎవరైతే పెంచుతున్నారో లక్ష రూపాయలు జరిమానా కట్టాలి. ఏంటి న్యూస్, ఎక్కడ న్యూస్ ఛానల్లో రాలేదే, ఈయనంటే ఎలా చెప్తున్నాడు అని చెప్పి అనుకుంటున్నారా? ఇది చెన్నైలో జరిగింది. చెన్నైలో ఇష్యూకి ఆంధ్రాకి సంబంధం ఏంటి అని చెప్పి చాలామంది డౌట్ రావచ్చు. వీడియోలో తప్పకుండా దాని గురించి మాట్లాడదాం. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళండి, కంటెంట్ చెక్ చేయండి, కంటెంట్ నచ్చిందా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత, ఎందుకంటే నేను ఈ వీడియోలో ఒక బ్రీడ్ బ్యానే కాకుండా స్ట్రే డాగ్స్ గురించి కూడా నేను మాట్లాడతాను. Pet lovers and breed lovers అందరూ కూడా ఒకసారి లాస్ట్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రెండవది, డాగ్ ట్రైనింగ్స్ వీధి కుక్కలు పెంచుకున్న వాళ్ళకి మేము ఫ్రీగా ఇస్తున్నాం. ఎవరైతే వీధి కుక్కలు పెంచుతారో వాళ్ళకి ఏఆర్వీ వ్యాక్సినేషన్ కూడా ఫ్రీ. Kakinada లో ఉండే వాళ్ళకి బ్రీడ్ డాగ్స్ అయితే ట్రైనింగ్ అమౌంట్ చార్జబుల్. వేరే ఊరు నుంచి ట్రైనింగ్ వచ్చే బ్రీడ్ డాగ్స్ మన దగ్గర బోర్డింగ్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఉంటుంది, ఇంట్రెస్టెడ్ పీపుల్ కాల్ చేయొచ్చు. సో ఇక మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. చెన్నైలో డిసెంబర్ ఇరవయో తారీఖు అంటే ఈ రోజు నుంచి Rottweiler అండ్ Pitbull ఈ రెండు బ్రీడ్స్ని బ్యాన్ చేయడం అయితే జరిగింది. ఎందుకంట ప్రజల భద్రత ఈ విషయం మీద బ్రీడ్స్ని బ్యాన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఎవరైతే ఈ డాగ్ని ఇప్పటి వరకు లైసెన్స్ తీసుకోకుండా పెంచుతూ ఉన్నారో, అడల్ట్ డాగ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇప్పుడు కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్నా సరే ఆ అప్లికేషన్స్ అయితే క్యాన్సిల్ చేస్తారంట. ఏవైతే పాత డాగ్స్ రిజిస్టర్ అయ్యి ఉన్నాయో అవి చక్కగా ఉండొచ్చు. కొత్త పప్పీని తెచ్చి పెంచుకుంటాము అంటే మాత్రం కుదరదు. అది కూడా ఏంటి, సిటీ లిమిట్స్లో మాత్రమే. సో ఒక చెన్నైలో జరిగితే ఆంధ్రాకి ఏంటి అంటే మన ఢిల్లీలో బ్రీడ్ బ్యాన్ చేశారు. సో ఆ ఆర్డర్ మొత్తం ఇండియా అంతా తిరిగింది కదండి. ఆ టైంకి మనకి ఎలక్షన్స్ అవి జరుగుతూ ఉన్నాయి కదా, సో మనకి అంత హడావిడి లేదు. బట్ ఇప్పుడు కొంచెం ఈ ఇష్యూ కానీ పెద్దదైతే డెఫినెట్లీ మన సైడ్ కూడా చర్యలు తీసి తీసుకుంటారు. సో దీనికి మీరు ముందుగా ప్రిపేర్ అయి ఉండాలని చెప్పారు నేను ఈ వీడియో చేస్తున్నాను. మీ దగ్గర ఉన్న పెట్ డాగ్, అది రాట్వైలరా, పిట్బులా, డబుమేనా, కానికోసోవా, వాటెవర్, ఆఖరికి మీ దగ్గర చువావా ఉన్నా సరే డాగ్ని రిజిస్టర్ చేసుకోండి. నా డాగ్స్ అన్ని కూడా ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి. సో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, లైసెన్స్ ఎలా అప్లై చేయాలన్నది నేను చెప్పడమే కాకుండా డైరెక్ట్గా మీకు మున్సిపల్ ఆఫీసర్తోనే నేను ఒక వీడియో అయితే తీసి పెడతాను. ఆ వీడియో మీకు త్వరలో అయితే వస్తుంది. అండ్ ఇంకొకటి, చెన్నైకి మనకి పెద్ద దూరం ఏం కాదు కదండి, ఢిల్లీకి ఎక్కడికన్నా ఏముంది ఆర్డరే కదండి, తక్కువ వచ్చేస్తుంది. వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు కదా, మన మీదకి ఇంప్లిమెంట్ చేయకూడదని మన వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. ఇక్కడ ఇంకొక కండిషన్ కూడా ఉంది. చెన్నై సిటీ ఏదైతే రేంజ్ ఉందో ఆ రేంజ్లో డాగ్ ఉండకూడదు. సో రేంజ్ దాటి అంటే ఇప్పుడు మనకి పంచాయతీ ఉందనుకోండి, పంచాయతీలో పెంచుకోవచ్చు అనమాట. అంటే చెన్నై పక్కన పల్లెటూరు ఏదో ఉంది, అక్కడ మీకు ప్లేస్ ఉంది, అక్కడ మీరు రాట్వీలర్తో ఉంటున్నారు, నో ఇష్యూస్. ఇక్కడ కూడా మళ్ళీ ఇంకో చిన్న లిట్కి అయితే పెట్టారు. అది ఏంటంటే మీరు డాగ్ని లీష్ సరిగ్గా లేకుండా తీసుకువెళ్తున్నా, లేదా డాగ్ని మీరు రోడ్డు మీద తీసుకెళ్తున్నప్పుడు మీ డాగ్ యొక్క లైసెన్స్ది ఆఖరి మీ దగ్గర ఫోటో అన్నా సరే ఉండాలి. అది లేకపోయినా మీకు ఐదు వేల రూపాయల వరకు జరిమానా అయితే పడుతుంది అనమాట ఈ రోజు నుంచే. ఎందుకంటే నిన్న పంతొమ్మిదో తారీఖు మీటింగ్లో ఈ ఇష్యూ గురించి పెట్టడం జరిగింది. వెంటనే వాళ్ళందరూ ఆమోదించేశారు. రూల్ని నిన్న ఈవినింగ్ నుంచి పాస్ చేసేసారు. అంటే ఈవేళ పొద్దున్న నుంచి అమలు అవుతుంది అని చెప్పని పాస్ అయితే చేసేసారు. ఇప్పుడు ఏవైతే డాగ్స్ ఉన్నాయో, అంటే ఆల్రెడీ లైసెన్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళు ఈ డాగ్స్కి న్యూట్రింగ్ ఇది స్టెరిలైజేషన్ అది చేయాలంటే అవసరం లేదండి. నార్మల్లీ మీ డాగ్కి రోడ్డు మీద తిప్పేటప్పుడు మూతికి మాస్క్ ఉండాలి, మంచి మజిల్ ఉండాలి, లీష్ గట్టిగా ఉండాలి. మీరు సరైన లీష్ పట్టుకెళ్ళకపోయినా సరే, అంటే ఆ ఆ డాగ్ని ఆ లీష్ ఆపదేమో, లేదా మీరు డాగ్ని కంట్రోల్ చేయలేకపోతున్నా సరే, వాళ్ళు వచ్చి మీకు ఫైన్ వేసినా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఓకే అని మీరు డబ్బులు కట్టేసాడు తప్ప, లేదంటే మీ డాగ్ని వాళ్ళు తీసుకెళ్ళిపోతారు కూడా. ఇంకొకటి ఏదైతే ఇది జరుగుతూ ఉందో ఆ మీటింగ్లో మేము డోర్ టు డోర్ వెళ్తాము అని చెప్పని వెటనరీ డాక్టర్ కమల్ హుసేన్ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన మేము డోర్ టు డోర్ వెళ్ళి వెరిఫికేషన్ అయితే చేస్తాము, ఎవరింట్లో రాట్వైలర్స్ ఉన్నాయి, పిట్బుల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మేము చూస్తాము. అక్కడ కానీ వాళ్ళ దగ్గర లైసెన్స్ సరిగ్గా లేకపోయినట్లయితే అప్పుడు మేము డాగ్ని మేము తీసేసుకుంటాము, మేము పట్టుకెళ్ళిపోయి హోమ్స్లో పెట్టేస్తాము అన్నట్టుగా ఇష్యూ అయితే వచ్చింది. లక్ష రూపాయలు ఫైన్ వేస్తాము అని చెప్పని అయితే వచ్చింది. సో పట్టుకెళ్ళిపోతారా, లక్ష రూపాయలు ఫైన్ వేస్తారా అన్నది ఇంకా అది కన్ఫ్యూజన్లో ఉంది, ఎక్కడ క్లియర్ స్టేట్మెంట్ అయితే లేదు. కానీ పెనాల్టీ లక్ష రూపాయలు అయితే వేస్తాము అని ఏదైతే ఉందో అది డెఫినెట్లీ ఉంది. ఇంకొకటి ఇక్కడ బ్రీడ్ బ్యాన్ అయింది, బ్రీడ్ బ్యాన్ అయింది, ఆ బ్రీడ్ బ్యాన్ చేస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బ్రీడ్ని పెంచే వాళ్ళలో ఉండాలండి. నేను ఒకటే చెప్తున్నాను మీకు, స్టార్టింగ్ నుంచి ఎప్పుడో నేను ఫస్ట్ కాని కోర్సులు తెచ్చుకోక ముందు నుంచి కూడా చెప్తా ఉన్నాను ఇదే. స్ట్రాంగ్ డాగ్స్ అవి భయంకరమైన కుక్కలు కాదు, బలమైన కుక్కలు. బలమైన కుక్కల్ని బలమైన మైండ్ సెట్ ఉన్న మనుషులు మాత్రమే పెంచాలి. మీరు వీక్ మైండెడ్ పీపుల్ అయితే please don't take the dogs. Even German shepherd కూడా అవి వాటికి ఒక స్ట్రాంగ్ లీడర్ కావాలి. మీరు దాన్ని ఏదో ఇంట్లో ఒక పిల్లిని పెంచినట్టో లేదా ఒక జూలి కుక్కని పెంచినట్టో పెంచుతానంటే అది సూటబుల్ కాదు. దానికి ఏదైతే వర్కౌట్ ఇవ్వాలో, దానికి ఏదైతే ట్రైనింగ్ ఇవ్వాలో, మినిమం బేసిక్ ఇంట్లో ఎలా ఉండాలి, వచ్చే వాళ్ళతో ఎలా ఉండాలన్నది మనం ఇంట్లో నేర్చుకోవచ్చు, నేర్పించుకోవచ్చు. సో అవి చేయించుకొని మీ డాగ్ని మీరు పెట్టుకుంటే ఇలాంటి ఇష్యూస్ అయితే ఉండవు. <clears throat> Even రాట్వీలర్కి పెద్ద ఈ ఇష్యూ రావడానికి రీజన్ ఏంటంటే they are high drive dogs, మంచి డ్రైవ్ ఉంటాయి డాగ్కి. అలాంటి మంచి డ్రైవ్ ఉన్న డాగ్ని మన వాళ్ళు ఏం చేస్తున్నారు, తెచ్చి ఇంట్లో కట్టేసి, ఒక అపార్ట్మెంట్లో కట్టేసి, దానికి ఆ వర్కౌట్, దానికి ఆ బర్న్అవుట్ అవ్వక, ఎనర్జీ బర్న్అవుట్ అవ్వక, ఏం చేయాలో తెలియక ఎవరైనా ఇంటికి వస్తే దానికి ఇప్పుడు మీకు నాకు ఏదో ఒక పని ఉంటుందండి. ఇప్పుడు నేను వీడియో తీస్తుండొచ్చు, తర్వాత నేను రేపు ఊరు వెళ్ళాలి, అక్కడ డాగ్ షో ఉంది, నా డాగ్స్ని తయారు చేసుకోవాలి, ఇవన్నీ నేను ఆలోచించు ఆలోచిస్తూ ఉండొచ్చు. కానీ డాగ్ అలా ఉండదు. దానికి మనం ఏదైతే నేర్పుతామో అదే ఉంటుంది. ఇప్పుడు డాగ్కి తినడం, పడుకోవడం, దాని ప్లేస్లో అది తిరగడం మళ్ళీ ఉంటే అదే ఉంటుంది. ఎవరన్నా ఇప్పుడు ఒక కుక్కని తెచ్చి మా దగ్గర పెట్టారనుకోండి, ఒక one and half hour two hours owner కోసం చూస్తాయి. వన్స్ ఒకసారి పడుకొని లేచాయంటే నార్మల్ అయిపోతాయి. మా ప్లేస్కి, మా మనుషులకి, మా దగ్గర వాళ్ళకి, లేదా నా డాగ్స్కి అడాప్ట్ అయిపోతాయి డాగ్స్. సో అది డాగ్స్ యొక్క మెంటాలిటీ అంతే అది. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే మీకు ఇంకా ఈజీగా అర్థం కావాలంటే సింగిల్ ప్రాసెసర్ అనుకోండి, అంటే అది ఎక్కడ ఉంటే అక్కడ దాని గురించి ఆలోచిస్తుంది తప్ప దాని ఓనర్ గురించి ఒక పది రోజుల తర్వాత నా ఓనర్ ఏడి అన్న ఆలోచన ఉండదు.
దానికి ఉన్న సరౌండింగ్స్కి అది అడాప్ట్ అయిపోతుంది డాగ్. ఏదన్నా ఒక డాగ్ని త్రీ ఫోర్ ఇయర్స్ చాలా ప్రేమగా పెంచేసి అది మిమ్మల్ని పిచ్చిగా నమ్మేస్తే అప్పుడు ఆ డాగ్ మీ మీద ఒక వారం రోజులు ఒక ఐదు రోజులు బెంగ పెట్టుకోవాలి తప్ప ఈ లాంగ్ టర్మ్ బెంగలు లాంగ్ టర్మ్ అలాంటివి ఏదో ఏముండవు. బట్ మీ వాయిస్ కానీ మీ మీ స్మెల్ కానీ ఏదన్నా డాగ్కి తగిలినప్పుడు మీ వాయిస్ విన్నా, మీ స్మెల్ ఏదన్నా దానికి తగిలినా, లేదా మీరు తిరిగిన ప్లేస్లో తిరిగినా మీరు వెంటనే దానికి గుర్తొస్తారు, అప్పటి వరకు మళ్ళీ గుర్తురారు. సో అలాగే మనం పెంచే విధానం చాలా ఇంపార్టెంట్. డాగ్ని ఒక డాగ్ని రేస్ చేస్తున్నాం, ఎవరన్నా ఇంట్లోకి వస్తున్నారు, సో డాగ్ అన్నాక ఏం చేస్తుంది, దాని ప్లేస్లోకి ఎవరన్నా వస్తున్నారంటే ఎవర్రా మీరు వచ్చారని చెప్పని ముందుకెళ్తుంది. అలా వెళ్ళినప్పుడు మీరు డాగ్కి అడ్డుగా వెళ్ళి నుంచొని నువ్వు ఆగు అని ఫస్ట్ దానికి నేర్పాలి, అది నేర్పరు. ఈవెన్ రాట్ వీలర్స్ ఏంటి, చాలా బలమైన కుక్కలు. చాలామంది చూసే ఉంటారు ఇన్స్టాగ్రామ్లో ఒక సో కాల్డ్ కపుల్ ఉంటారు, వాళ్ళు మా కుక్క బంగారం, మా కుక్క ఇది, మా కుక్క వాళ్ళ మీద తిరగబడుతుంది, వీళ్ళ మీద తిరగబడుతుంది, తాడు వదిలేసి రోడ్ల మీద నడిపించడాలు, అవి అన్ని విండి పరిగెట్టిస్తే అవి వీడియోలు తీసి ఆనందంగా పెట్టుకోవడాలు యూట్యూబ్లో లేదా ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి, అది చాలా తప్పది. మీ డాగ్ మీకు ఇష్టం, నాకు కాదు కదా. నా డాగ్ నాకు ఇష్టం, మీకు కాదు కదా. ఇప్పుడు అది షిట్ చేసింది అనుకోండి, నేను పార్టీ పికప్తో తీసుకొని పక్కన వేస్తా, వేరే వాళ్ళది ఎందుకు వేస్తాను నేను? నాది నాకు ముద్దు, కాకి పిల్ల కాకి ముద్దు, అలాగే మీ డాగ్ మీకు ముద్దు, ఊరోళ్ళు అందరికీ అవ్వాలనేది కాదు. రెండోది, డాగ్ ఇక్కడ ఏదైతే మీరు రోడ్డు మీద తీసుకెళ్తున్నారో ఈ ఆఫ్ లీష్ చేంజ్, ఇందాక నేను కపుల్ గురించి మాట్లాడుతున్నాను కదా, సో ఆ కపుల్ గురించి మళ్ళీ వద్దాం. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఒకరి మీద తిరగబడితే ఇంకోళ్ళు నవ్వుకుంటారు, ఇంకోళ్ళ మీద తిరగబడితే ఇంకోళ్ళు నవ్వుకుంటారు. సో అదేమనుకుంటుంది, అక్కడది లీడర్ అయిపోతుంది. ఆ ప్యాక్, ఆ గ్రూప్కి ఆ పీపుల్ ఎవరైతే ఉన్నారో దానికి ఆ డాగ్ లీడర్ అయిపోతుంది, వీళ్ళు దాని కింద పనులు అవుతారు. సో మీ డాగ్ మీ అండర్లో ఉండాలి తప్ప మీరు మీ డాగ్ అండర్లో ఉండకూడదు. చాలామంది చేసే తప్పదే, బాగా గారాబం పెట్టేస్తారు. సో ఆ గారాబం ఎక్కువైపోయి రేపు వాళ్ళు మంచమే పడుకుంటే కుక్క వచ్చి పళ్ళు తీస్తుంది, మంచం వీడు దిగిపోతే అది వెక్కి పడుకుంటుంది. అలాంటి డాగ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ బ్రీడ్ని బ్లేమ్ చేయడం కాదు, పెంచే ఓనర్ని బ్లేమ్ చేయాలి. మా బ్రదర్ దగ్గర రాట్ వీలర్స్ ఉన్నాయి, నా దగ్గర ఒక రాట్ వీలర్ ఉంది, చాలా కామ్ ఉంటుంది, చాలా సెటిల్ ఉంటుంది. సో అది బ్రీడ్లో తప్పు కాదండి, పెంచే వాళ్ళలో తప్పు. ఈ బ్రీడ్ బ్యాన్ గురించి చెన్నై సిటీలో పెంచకూడదు, అది అమలైపోయింది. సో దాని మీద మళ్ళీ అయినా కేసు అయినా వేస్తారేమో, వేస్తే ఏమవుతుంది ఇంకా ఇన్ఫర్మేషన్ ఇంకా రాలేదు, వస్తే నేను మాత్రం మీకు అప్డేట్ చేస్తాను. అండ్ రెండవది, ఇందాక నేను స్ట్రే డాగ్స్ గురించి మాట్లాడాను కదా, సో ఆ స్ట్రే డాగ్ గురించి ఇప్పుడైతే వస్తాను. ఇదే మీటింగ్లో, అంటే నిన్న శుక్రవారం జరిగిన మీటింగ్లోనే మరి బ్రీడ్ డాగ్స్ గురించి మాట్లాడారు, అంతా బాగానే ఉంది. మరి వీధి కుక్కల పరిస్థితి ఏంటి? స్కూళ్ళ దగ్గర, చిన్నపిల్లలు తిరిగే హాస్పిటల్స్ దగ్గర, లేదా నార్మల్ హాస్పిటల్స్ దగ్గర, లేదా ఈ ఈ ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్లేసుల్లో, bus stand, railway station, metro ఇలాంటి వాటిల్లో, ఇలాంటి ఏరియాల్లో ఎక్కువగా కుక్కలు ఉన్నప్పుడు నైట్ టైం ఎవరన్నా జనాలు వచ్చినా కుక్కలు దాడి చేస్తున్నాయి, మరి వాటి పరిస్థితి ఏంటి అని చెప్పి అడగడం జరిగింది. ఆ ఇష్యూ మీద ఎవరైతే ఈ ఓఎన్జీసీని మేము మాతో పాటు కలుపుకుంటాము. సో మాతో కలుపుకొని ఈ డాగ్ అన్నింటిని కూడా ఓఎన్జీసీ ఆధ్వర్యంలో కుక్కల్ని పెడతాము. ఈచ్ డాగ్కి ఫిఫ్టీ రూపీస్, ట్వంటీ డాగ్స్కి ఓకే ఇంత ప్యాకేజ్ అన్నట్టు మాట. ఒక కుక్కకి యాభై రూపాయలు, ఆ ఇరవై కుక్కలకి ఇద్దరు మనుషులు అంట. రోజుకి ఏడు వందల యాభై రూపాయలు జీతం అంట మనుషులకి. అంటే రెండు ఇద్దరు మనుషులకి అదో పదిహేను వందలు, కుక్కకి యాభై రూపాయలు, అలా ఇరవై కుక్కలు ఓఎన్జీసీతో కలిసి వీళ్ళందరూ కూడా పెడతారనమాట. సో పెట్టి ఈ డాగ్స్ అన్నింటిని కూడా తీసుకెళ్ళి ఓఎన్జీసీలో పెడతారు. ఇది చెన్నైలో స్టార్ట్ అయింది. చెన్నై లాంటి పెద్ద సిటీలో స్టార్ట్ అయినప్పుడు రేపు హైదరాబాద్ లాంటి పెద్ద సిటీ కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయొచ్చు. పూణే, మహారాష్ట్ర, ఢిల్లీ, ఇక అలా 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 kakinada. అంటే గవర్నమెంట్ అన్నీ చేయలేదు కదండి. సో అన్నీ చేయలేనప్పుడు ఓఎన్జీసీనో లేకపోతే ఇంకొకరు ఎవరినో లేదా వాళ్ళ కోసం ఇంకొకరు ఎవరినో జాబ్ అయితే క్రియేట్ చేయలేదు. సో ఓఎన్జీసీ చేసేది ఏంటి, ఆ డాగ్స్ కోసం చేస్తుంది కాబట్టి తక్కువ డబ్బులతో అయిపోతుంది అనే ప్లాన్తో గవర్నమెంట్ ఈ ఓఎన్జీసీతో ఇప్పుడు అయ్యి కొలాబ్ అయ్యి డాగ్స్ అన్ని తీసుకువెళ్ళి అక్కడ పెడతాము, త్వరలో ఇది కూడా అమలు చేసేస్తాము, ఫీల్డ్ స్టార్ట్ అయిపోతుంది, ఫీల్డ్ వర్క్ స్టార్ట్ అయిపోతుంది అని చెప్పి అయితే స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. గ్రేటర్ చెన్నై సిటీలో జరిగిందనమాట ఇది. సో ఇది ఇష్యూ చెన్నై దాకా వచ్చింది, kakinada దాకా రాదా, చిలకలూరుపేట దాకా రాదా? వస్తుంది. సో మనం ముందుగా ప్రిపేర్ అయి ఉండాలి. మీ డాగ్కి లైసెన్స్ తీసుకోండి. మీ ప్లేస్ ఎక్కువ కుక్కలు మీ దగ్గర ట్వంటీ ప్లస్ డాగ్స్ ఉంటే మాత్రం రిజిస్టర్ కెనల్ కూడా రిజిస్టర్ చేసి ఉంచుకుంటే చాలా మంచిది. ఈవెన్ టెన్ ప్లస్ డాగ్స్ ఉన్నా సరే రిజిస్టర్ చేసుకోవాలి. ఆ చిన్న బ్రీడ్స్ అది పెద్ద ప్రాబ్లం ఉండదు, అవి పెద్దగా ఇది ఉండదు కాబట్టి. బట్ పెద్ద కుక్కలు ఏమన్నా బలమైన కుక్కలు ఉంటే మాత్రం రిజిస్ట్రేషన్ is mandatory, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే ఆ పార్ట్ని తీసేయడం కన్నా దానికి మందులు వాడుకోవడం సుఖం కదండి. సో జాగ్రత్తగా ఉండండి. And that's it for the today video guys. ఏమన్నా ఇంకేమైనా అప్డేట్ ఉంటే నేను మన స్టోరీలో పోస్ట్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్లో వాటిల్లో కూడా. Thank you, thank you for watching my videos. Thank you, bye.